Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని యొక్క మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలా మందికి ఒక డౌట్ ఉంటుందండి. ఏంటి అంటే హెర్బల్ లైఫ్ మంచిదని తెలుసు, ఈ ప్రోడక్ట్ వాడితే రిజల్ట్ వచ్చిద్దని తెలుసు, వెయిట్ తగ్గుతామని తెలుసు, హెల్తీగా ఉంటామని తెలుసు, అన్నీ తెలుసు. కానీ ఎక్కడ ఆగిపోతారు కస్టమర్ అంటే ప్రొడక్ట్ డబ్బులు, కాస్ట్, బడ్జెట్. మేము నెల సంపాదించే దాంట్లో దీనికి ఇంత తీయాలా, ఒక నెల వాడితే చాలదు కదా, ప్రతి నెల వాడాలి కదా, ప్రతి నెల ఎక్కడి నుంచి తెస్తాం డబ్బులు మేము, ఇలా చాలా చాలా రీజన్స్ ఆగిపోతూ ఉంటారండి. మీ అందరి కోసం చాలా బడ్జెట్లో, అంటే అసలు ఫస్ట్ టైం మీరు స్టార్ట్, ఎవరైనా దేనికోసం స్టార్ట్ చేస్తున్నా మీరు అంటే అంటే మన ప్రోడక్ట్ మీకు తెలుసుగా, డిఫరెంట్ డిఫరెంట్గా ఏ వాటికి స్టార్ట్ చేయొచ్చు, అవన్నీ నేను వీడియోలో చెప్పను. దేనికోసం స్టార్ట్ చేస్తున్న వాళ్ళైనా ఫస్ట్ అసలు ఏం తీసుకోవాలి అనేది వాళ్ళ వీడియో అండి. వీడియో చివరి దాకా చూడండి. మరి మీకు కూడా న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి, నేను మీకు ఇస్తాను. సేమ్ టైం అండి, మీరు బడ్జెట్ కోసం బాధపడుతున్నారు, మీ ప్రోడక్ట్ మీరు ఫ్రీ చేసుకోవాలనుకుంటున్నారు, అలాంటి వాళ్ళు కూడా కాల్ చేయండి. మీరు ఎలా ఫ్రీ చేసుకోవాలని నేను చెప్తాను. నేను చెప్పింది మీరు ఫాలో అయితే సరిపోతుందండి. 1 or 2 మంత్స్లో మీరు ఫ్రీ చేసుకోవచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామా? స్టార్టింగ్ అసలు ఏంటి అనేది చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి ఎవరైనా వాడవలసిన ప్రోడక్ట్ ఫార్ములా 1. తర్వాత ప్రోటీన్. ప్రోటీన్ స్మాల్ తీసుకోండి, మీకు అసలే బడ్జెట్ ఇష్యూ కాబట్టి మీరు ప్రోటీన్ స్మాల్ తీసుకోండి. ఫార్ములా 1 ఒకటి, ప్రోటీన్ ఒకటి. తర్వాత నేను ప్రయారిటీ బేస్ కూడా మీకు చూపిస్తున్నాను. తర్వాత afresh అండి. ఫార్ములా 1, ప్రోటీన్, afresh, ఈ మూడింటితో కూడా మీరు ఆగిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ మూడింటితో కూడా మీరు బడ్జెట్ చేసుకొని ఇది ఒక సెట్ తీసుకున్నారనుకోండి, ఆల్మోస్ట్ 25 షేక్స్ అవుతాయి అన్నమాట. అంటే మీకు అటు ఇటుగా ఒక నెల వస్తాయి, ఫ్రూట్స్తో అడ్జస్ట్ చేసేసుకున్నా ఎలా చేసుకున్నా ఒక నెల వస్తాయి. 2 సెట్స్ తీసుకున్నారనుకోండి, మీకు 2 పూట్ల తాగడానికి 1 మంత్కి అన్నట్టుగా ఉపయోగపడుతుంది. లేదు మీకు ఇంకొంచెం ఇది అసలు చాలా తక్కువ ఉంటుందండి, షేక్ మేట్ కాస్ట్ చాలా తక్కువ ఉంటుంది. షేక్ మేట్ ఒకటి తీసుకోండి, ఈ 4 తీసుకోండి. ఈ 4 తీసుకొని మీరు ఒక్క పూట తాగితే ఒక సెట్, 2 పూట్ల కూడా నేను తాగాలి మేడం, నాకు 2 పూట్ల తాగితేనే ప్రయోజనం ఉంటుంది. ఎందుకంటే 100 కేజీల పైన ఉన్నవాళ్ళు, 80 కేజీల పైన ఉన్నవాళ్ళు, కొంచెం ఓవర్ వెయిట్ ఉన్నవాళ్ళు 2 పూట్ల తాగాలి కదండి. మరి 2 పూట్ల తాగాలంటే 2 సెట్లు కావాలి, 2 సెట్స్. ఈ 2 సెట్స్ బడ్జెట్లో ఎలా వస్తాయో నన్ను అడగండి, నేను చెప్తాను మీకు, చాలా చాలా చెప్తాను అనమాట. ఎందుకు అంటే నా దగ్గరకు వచ్చే కస్టమర్స్ అందరూ అండి నా ఫ్యామిలీ లాగా. నిజంగా నాకు నా ఫ్యామిలీ ఎంత అయితే హార్ట్ఫుల్గా ఉంటారు, ఎంతైతే ప్రేమగా ఉంటారో, ఎలా ఉంటారో, ఇప్పుడు నా బ్రదర్ అయినా, మా మమ్మీ అయినా, మా హస్బెండ్ అయినా, మా డాడీ అయినా, మా అత్తయ్య, మావయ్య, నాకు వీళ్ళంతా ఎంత ప్రేమగా ఉంటారో నా హెర్బల్ లైఫ్ ఫ్యామిలీ కూడా నాతో అంత ప్రేమగా ఉంటారండి. వాళ్ళకి నేను ఇచ్చింది ఏంటండి, ఓన్లీ ప్రొడక్ట్ అంతే కదా. నా దగ్గరకు వచ్చిన కోచెస్ అంటే నాకు ఎలా వచ్చారో చెప్పండి. ఇప్పుడు నా దగ్గర చాలా మంది కోచెస్ ఉన్నారు, మీకు తెలుసు. నేను ప్రతిసారి కోచెస్ ట్రైనింగ్కి వెళ్తాను, నా కోచెస్ని మీకు చూపిస్తూ ఉంటాను. ఎలా వచ్చారు నాకు ఆ కోచెస్? కస్టమర్స్లో నుంచి వచ్చారండి నా కోచెస్. నా కోచెస్ ఎలా రెడీ అయ్యారంటే నాకు కస్టమర్స్లో నుంచి కోచెస్ రెడీ అయ్యారు. నేను వాళ్ళకి ఇచ్చింది ఏంటంటే జెన్యున్గా ప్రొడక్ట్ నేను ఇవ్వగలిగాను వాళ్ళకి.
దాని నుంచి వాళ్ళు కోచ్ అయ్యి ఇప్పుడు ఎలా అంటే వాళ్ళ ఇంట్లో మనిషిలాగా నన్ను ఓన్ చేసుకుంటున్నారు. వాళ్ళ అక్కలాగా, వాళ్ళ మేడంలాగా, వాళ్ళ అమ్మలాగా. ఒక్కొక్క కోచ్ చెప్తారు, మా అమ్మకి చెప్పుకోలేని కూడా మీకు చెప్పుకుంటాం మేడం, మీతో మాట్లాడతాం, మీతో మాట్లాడితే మా బాగుంటుంది. ఒక సిస్టర్ లాగా, నాకు ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్ళలాగా నన్ను ఎంత ప్యాంపరింగ్ చేస్తారో, ఎంత మా ఇంట్లో వాళ్ళు ఎంత ప్రేమగా చూసుకుంటారో వాళ్ళు అంతకన్నా ప్రేమగా, అంతకన్నా కేరింగ్ అని మీటింగ్కి వెళ్తే చాలు అసలు ఎంత కేరింగ్గా చూసుకుంటారో. మా మేడమ్స్ కూడా అండి, నా అప్లయన్స్ కూడా నాకు ఎంత అదృష్టం అంటే అంత అదృష్టవంతులు దాన్ని అని అనుకోవచ్చు. వాళ్ళ ఇంట్లో అమ్మాయి అయితే నేను ఎలా ఉంటానో నా అప్లయన్స్ కూడా నన్ను అలా చూసుకుంటారు. ఏమో నాకు అదృష్టం ఉండి ఇంత మంచి కమ్యూనిటీలో పడ్డానేమో నాకు తెలియదు. కానీ మా మేడం ఉన్నారు, మీ అందరికీ తెలుసు మా మేడము, మా స్పాన్సర్ నల్ని మేడం మీ అందరికీ తెలుసు. వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద కూతురులాగా, వాళ్ళ ఇంట్లో అమ్మాయి ఎలా చూసుకుంటారో నన్ను అలా చూసుకుంటారు. మా అప్లైన్ మీ అందరికీ తెలుసు, సుమిత్ అగర్వాల్ సార్ మీ అందరికీ తెలుసు. ఆయన కూడా వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయి ఎలా ఉంటే ఎంత కేరింగ్గా చూసుకుంటారు, బయటకు వెళ్ళినప్పుడైనా మేము ఎక్కడున్నా సరే ఎంత కంఫర్ట్గా ఉన్నారా వీళ్ళు, బాగున్నారా, పర్లే, ఎలా అంత కేరింగ్గా మా అప్లయన్స్ మమ్మల్ని చూసుకుంటారా. నిజంగా మా అదృష్టం అని చెప్పొచ్చు. నేను ఎందుకు ఇంత గట్టిగా ఇన్వైట్ చేస్తాను అంటే ఇంత మంచి కమ్యూనిటీ, ఒక ఫ్యామిలీ లాంటి కమ్యూనిటీ, మీరు కూడా లేడీస్ ఎవరు వచ్చినా ఇబ్బంది లేదు, ఇంత హ్యాపీగా ఉంటారు, మీరు రావాలి, మీరు నా ద్వారా వస్తే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను అని చెప్పేసి నేను పిలుస్తున్నానండి. నేను ఇచ్చిందల్లా ఒక్కటే, ఇంత మంచి ఫ్యామిలీ నాకు అప్లయన్స్ నుంచి కానీ నా టీం నుంచి కానీ నాకు ఇంత మంచి ఫ్యామిలీ రావడానికి నాకు కారణం ఓన్లీ నేను ప్రొడక్ట్ అనేది జెన్యున్గా ఇవ్వడం, అదొక్కటే నేను చేసింది. ఇంక నేను ఎక్స్ట్రా ఏమీ చేయలేదండి. అందుకని మీకు ఇంతగా చెప్తున్నాను, మీకు కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా తీసుకోండి. హెర్బల్ లైఫ్ ఇప్పుడు చాలా చాలా అవసరం. ఇప్పుడున్న సిచ్యువేషన్లో నేను వీడియోలో చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కళ్ళు న్యూట్రిషన్ తాగాలి, మంచిగా హెల్త్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది మాత్రమే చెప్పగలను నేను. కావాలి అనుకున్న వాళ్ళు, బడ్జెట్లో కావాలి మాకు, మేము వాడుకుందాం అనుకుంటున్నాం మేడం అనుకున్న వాళ్ళు త్వరగా కాల్ చేయండి. నేను మీకు జెన్యున్గా ఇస్తాను. వీడియోస్ కూడా నేను స్పీడ్ స్పీడ్గా చేస్తాను, నాకు టైం ఉండట్లేదండి. టీముని చూసుకోవటం, నాది చూసుకోవటం, అసలు నిజంగా టైం ఉండట్లేదు. అయినా నేను వీడియోస్ చేస్తున్నాను మీ అందరి కోసం. మీకు న్యూట్రిషన్ కావాలి అనుకున్న వాళ్ళు త్వరపడండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇప్పుడు మనకి వెయిట్ లాస్ ఛాలెంజ్ కూడా రన్ అవుతుంది, మీరు ఆ ఛాలెంజ్లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. మీరు న్యూట్రిషన్ తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. కావాలనుకున్న వాళ్ళు త్వరగా త్వరపడండి, ఓకేనా? బై బై అండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని.